మా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రవచనం చెప్పే ముందు ఒకసారి ముక్త కంఠాలతోటి 3 సార్లు ఓంకారం చేయండి.
క్లాప్స్ కొట్టండి. అందరూ చప్పట్లు. నిజంగా అద్భుతమైనటువంటి శంఖధ్వని.
ఓం శ్రీ మాతృదేవో భవ.
ఓం శ్రీ మాతృదేవో భవ.
ఓం శ్రీ పితృదేవో భవ.
ఓం శ్రీ పితృదేవో భవ.
ఓం శ్రీ ఆచార్య దేవో భవ.
ఓం శ్రీ ఆచార్య దేవో భవ.
ఓం శ్రీ అతిథి దేవో భవ.
ఓం శ్రీ అతిథి దేవో భవ.
ఓం శ్రీ భూమాత్రే నమః.
ఓం శ్రీ భూమాత్రే నమః.
ఓం శ్రీ గోమాత్రే నమః.
ఓం శ్రీ గోమాత్రే నమః.
ఓం శ్రీ గాయత్రీదేవ్యే నమః.
ఓం శ్రీ గాయత్రీ దేవ్యే నమః.
ఓం శ్రీ గీతామాతాయే నమః.
ఓం శ్రీ గీతామాతాయే నమః.
ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీ సూర్యనారాయణాయ.
ఓం భగవతే శ్రీ సూర్యనారాయణాయ.
ప్రియమైన ఆధ్యాత్మిక బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజు మేము ఇక్కడ రావడం అంటే మీరు మన శివరాత్రి రోజున చేసినటువంటి నామ సంకీర్తన వల్ల ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. మరి మనకి ఈ ఓం శక్తి సత్సంగం అనేటువంటి పేరిట సుమారుగా 300 సత్సంగాలు జరుగుతున్నాయి. ఈ 300 సత్సంగాల్లో మరి మనకి ఈ మహాశివరాత్రి రోజునే రాత్రి 26/2/2025 రాత్రి 9 గంటల నుండి సూర్యోదయం వరకు, బ్రాహ్మీ ముహూర్తం వరకు కూడా నామ సంకీర్తన చేశారు, భజన చేశారు, నామ సంకీర్తన చేశారు. ఎక్కడున్నా అక్కడ కాకుండా ఈ ప్రత్యేకత ఏంటంటే ఆ పార్థివలింగాలని ఆ భూదేవితో చేసినటువంటి ఆ యొక్క శివలింగాల్ని, పార్థివలింగాల్ని మళ్ళీ గంగానదిలో నిమజ్జనం చేశారు. చీకటిగా ఉంటుంది. మరి వీరరాఘవరెడ్డి గారు ఆయన ఎదురుగా చెప్పకూడదు, అంటే నాకు పొగడ్తలంటే ఇష్టం ఉండదు, నేను పొగిడించుకొని ఎవరిని పొగడను, కానీ మరి చెప్పవలసి వస్తాం. మరి వీరరాఘవరెడ్డి గారికి ఉన్నటువంటి ఆ భక్తికి, శ్రద్ధకి, వినయ విధేయతలకి నేను ఆయనకి ఎన్నో సత్సంగాలు ఉన్నాయి, కానీ ఈ విధంగా చేసేటువంటి సత్సంగాలు ఇంట్రెస్ట్గా శ్రద్ధగా, అంటే ఆయన భౌతికంగా ఒకసారి వీళ్ళ తాతగారు ఎవరో ఉండేవారు, అదే మన గొలుగురు మన గురుమాత గారు వాళ్ళ నాన్నగారా,
మా పిన్ని గారు విజయలక్ష్మి గురుమాత నాన్నగారు.
విజయలక్ష్మి మాత గారు, మన గురుమాత గారు నాన్నగారు ఫస్ట్ సత్సంగంలో పెట్టినప్పుడు వచ్చేవారు. ఈయన అప్పుడు బాలుడు, మైనార్టీ తీరలేదు ఇంకా బాలుడు. ఈయన గురించి చెప్తూ ఉండేవారు. ఏమన్నా సాయి గారు ఒకసారి ఇంటికి రండి అనేవారు. సరే అని చెప్పేసి ఆయన చాలాసార్లు ఒక 10-15 సార్లు చెప్పిన తర్వాత బాగోదు పెద్ద ఆయన రమ్మంటున్నారని వెళ్ళాను. అప్పుడు ఈయన గురించి చెప్పారనమాట. ఏమంటే ఇలాగా తల్లి లేని పిల్లాడు, తండ్రి ఉన్నాడో, అది వేరు రూట్లో వ్యాపార రీత్యా గేదెలు గేదెలు కొనడం అవి అలా వ్యాపార రీత్యా ఉన్నారు. మరి కుర్రాడి పరిస్థితి ఏంటి నాకు ఏం అర్థం అవట్లేదు, ఏంటంటారు అని.
ఏంటంటారు?
ఏంటంటారు అని. మీరు ఈ కుర్రాడి గురించి అయితే మీరు ఏం ఆలోచించక్కర్లేదు. ఏమనండి, మీరు ఈ కుర్రాడి గురించి అయితే ఏం ఆలోచించక్కర్లేదు.
ఏం ఆలోచించ
భౌతికంగాను అభివృద్ధిలోకి వస్తాడు. అంటే భౌతికంగా అంటే డబ్బులు సంపాదించేటువంటి విషయంలో. మరి ప్రతి మనిషి కూడా వ్యవసాయం, వ్యాపారము, ఉద్యోగం ఏదో ఒకటి ఉండాలి కదా.
ఉండాలి.
వ్యవసాయం, వ్యాపారం, ఉద్యోగం మూడాట్లు ఏదో ఒకటి చేయాలి. అంటే భౌతికం అంటే అదే అన్నమాట. అంచేత భౌతికంగా మీరేమీ బాధపడక్కర్లేదు. అలాగే ఆధ్యాత్మికంగా కూడా మీరేం బెంగెట్టుకోకలేదు, బాగా అభివృద్ధిలోకి వస్తాడు అన్నాను ఆ రోజుని. ఎప్పుడు సుమారుగా ఒక 25-26 సంవత్సరాల క్రితం, అంటే 1996 జనవరి 15 పెట్టాం కదా సత్సంగం. 96 నవంబరు డిసెంబర్లో, ఆ నవంబర్ కార్తీక మాసంలో, ఆ నవంబర్ నెలలో రెండు సాగారు అంటే వెళ్ళడం జరిగిందనమాట మన వీళ్ళ తాతగారి ఇంటికి. తాతగారే కదా అవుతారు మీకు అమ్మ. ఆ భౌతికంగాను అభివృద్ధిలోకి వస్తారు, ఆధ్యాత్మికంలో అభివృద్ధిలోకి వస్తారైనా మీరు గురించి నేను బెంగెట్టుకోకలేదు. మీరు హాయిగా దర్జాగా ఉండి మీ గొడవ ఏదో మీరు చూసుకోండి. ఏమన్నా మీ గొడవ ఏదో మీరు చూసుకోండి.
మీ గొడవ ఏదో మీరు
బాల్యం, యవ్వనం, కౌమారం అయిపోయింది. నాలుగోది వానప్రస్థాశ్రమం, వృద్ధాప్యంలో ఉన్నారు. హాయిగా భగవన్నామ స్మరణ చేసుకుంటూ మీకు ఇష్టమైనటువంటి భగవంతుడి యొక్క నామాన్ని స్మరిస్తూ హాయిగా కాలక్షేపం చేసేయండి. ఆ కుర్రాడి గురించి అయితే మీరు ఏం బ్యాంక్ పెట్టుకోకర్లేదన్న. ఎప్పుడు సుమారుగా 25, 26, 27 సంవత్సరాల క్రితం జరిగిన మాట ఇది. అలాగా మన వీరరాఘవరెడ్డి గారు ఇక్కడ సత్సంగం నేను పెట్టాను నేను పెట్టాను అంటారు. ఇక్కడ నేను అన్నవాడు లేడు. శివుడు ఆజ్ఞ లేదే
ఏమైనా కొట్టదు,
కరెంట్ సుబ్బారెడ్డి గారు అమ్మాయి, శివుడు ఆజ్ఞ లేదే సేవైనా కొట్టదు.
ఏమైనా.
నేను ఎల్కేజీ స్టూడెంట్ని అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా నేను ఎల్కేజీ స్టూడెంట్, ఇప్పుడే స్కూల్లో జాయిన్ అయ్యాను, నాకేమి తెలియదు. అంచేత మనం ఏ పని చేసినా కానీ ఆ పరమేశ్వరుడు యొక్క పరమేశ్వరుడు ఆ యొక్క అర్ధనారీశ్వరుడు యొక్క అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా చేయగలం. అలాగే మన ఈ యొక్క కార్యక్రమాన్ని మన గురుమాత గారు విజయలక్ష్మి మాత గారు, వీరరాఘవరెడ్డి గారు 3 పువ్వులు 6 కాయలు లాగా కళ్ళు పండుగ ఏది మానంగా ఏ నెలలో ఏ పండుగ వస్తే ఆ పండుగ. గణపతి నవరాత్రులు ఓ నెలలో భాద్రపద మాసం, ఆశ్వేజ మాసంలో దేవి నవరాత్రులు, కార్తీక మాసంలో శివుడు, మార్గశిర మాసంలో కనకమహాలక్ష్మీదేవి, పుష్యమాసంలో ధనుర్మాసం, అలాగే మాఘమాసంలో మహాశివరాత్రి, అలాగే రథసప్తమి. ఏ పండుగ వస్తే ఆ పండుగ దానికి తగ్గట్టుగా భక్తి శ్రద్ధ వినయతలతోటి ఒక ప్లాన్గా, ఒక పగడ్బందీగా ఎవరి చేత ఏలెత్తి చూపించుకోకుండా బ్రహ్మాండంగా చేస్తున్నారు. వాళ్ళకి నా కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మనసా వాచ కర్మ త్రికరణ శుద్ధిగా చెప్తున్నాను. అంటే నాకు ఏదో మైక్ ఇచ్చారని కానీ సత్సంగంలో ఇక్కడ పొలమూరు వచ్చాను, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందని సామెత కొద్దీ ఏదో ఇష్టం వచ్చినట్టు వాగేస్తే వీళ్ళందరూ ముట్టేస్తారేమో అని భయపడేది ఏం చెప్పట్లేదు.
ఊరు మంచిది అవుతుంది.
కరెక్ట్గా చెప్తున్నాను. మనసా వాచ కర్మ త్రికరణ శుద్ధిగా తెలియజేసేటువంటి విషయం. ఈ విషయం ఎప్పుడో చెప్తాం అనుకున్నా, ఆ వ్యక్తి ముందు చెప్పకూడదు. ఆ వ్యక్తి ముందు చెప్తే కొంచెం ఎంతో కొంత అహంకారం అవుతుంది. అందులో మన సత్సంగం యువనామ సంవత్సరంలో పెట్టాం. ఎప్పుడండి? యువనామ సంవత్సరంలో పెట్టాం. ఈ యువనామ సంవత్సరంలో పెట్టినటువంటి సత్సంగం అందరూ యువకులే ఉంటారు. వీళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి చిన్న చిన్న కుర్రాళ్ళు వీళ్ళు. అప్పుడు వచ్చి సాయిబాబు గారు సాయిబాబు గారు అని ఎంతో ప్రేమతో పలకరం చేసేవారు. ఈ రోజునే వాళ్ళ దగ్గర నేను నేర్చుకోవాలి. నేటి బాలురే రేపటి పౌరులు అని వీళ్ళందరినీ పొలమూరాలు ఎక్కడ నేను బండి మీద వెళ్ళేటప్పుడు అది చూస్తూ ఉంటాను. వీర్రావురెడ్డి గారు కనపడుతూ ఉంటారు కొప్పారం నుంచో లేకపోతే ఇలా పొలమూరు నుంచి మహేంద్రాడ అనపడుతున్నా ఎక్కడో కూడా అలా కనపడుతూ ఉంటారు. ఆ బండి మీద వస్తూ ఎంతో ప్రేమతోటి ఇలా నమస్కారం అంటారు. ఆయన మహాభక్తుడు, మనం ఎలా అంటే కుదురుతుందని చెప్పేసి గతుకులు రూట్ అయినా సరే ఇలా వదిలేసి రెండు చేతులు దండం పెడతారు. ఇలా రెండు చేతులు ఎట్టి దండం పెడతారు. నమస్కారం అన్నది రెండు చేతులు ఎట్టి దండం పెడతారు. వీళ్ళేమో గుండ్లు లట్టమంటాయి, రూట్లు పోలేదు కానీ పడతాడా ఏంటి మన గురించి పడను. ఎంత గతుకులు రూట్ అయినా సరే ఎవరైనా ఎదురుండగా ఇలా నమస్కారం అంటే ఇలా రెండు చేతులు. మీకు కూడా అలాగే పెడతాను కదా, రాయడం నుంచి వస్తూ ఉంటారు. ఆయన దారిలో కనపడతారు, నమస్కారం అని అంటారు. నమస్కారానికి ప్రతి నమస్కారం చేయడం సంస్కారం. రెండు చేతులు ఎట్టి దండం పెడతారు. అక్కడ మతంతో కానీ కులంతో కానీ ప్రాంతంతో కానీ భాషతో కానీ మనం చూడకూడదు. అందరిలోనూ అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిత్య మధ్యంత భూతానామంత ఏవత. సర్వకాల సర్వవ్యవస్థలు ఎందు కూడా మనం పుట్టక ముందు, పుట్టిన తర్వాత, చనిపోయిన తర్వాత కూడా ఎప్పుడు కూడా భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడు అన్ని జీవరాశుల్లోనూ ఉన్నాడు అంతర్యామిగా. షిరిడి సాయిబాబా ఉంది, మొట్టమొదట్లో అడుక్కునేవాడు, బెగ్గర అనుకునేవాడు. ఇప్పుడు అందరికంటే కోటీశ్వరుడు ఆయన. తిరుపతి వెంకన్నబాబుని మించిపోయాడు. షిరిడిలో సాయినాథుడు ఎలా ఉండేవాడు అంటే ముష్టివాడు అనేవారు, దగ్గర అనేవాడు, అడుక్కునేవాడు అన్నారు. ఆయన ఒక అవధూత.
అలాగే సత్యసాయిబాబా గారు ఏవో అలా ఏదో తిప్పుతాడు, చేతుల్లో ఎలా తిప్పేస్తారు అంటాడు. మరి ఆయన మన భారతదేశానికి ఎంత సేవ చేశాడు? అనంతపురం జిల్లాలో తాగడానికి నీళ్ళు లేవు, అనేక ప్రాంతాల్లో ఆయన వాటర్ సదుపాయం చేశాడు. మానవ సేవే మాధవ సేవ, ఆయన గెటప్ అది. అలాగే మెహర్ బాబా గారు, షిరిడి సాయిబాబా ఆయన ఒక బాబా, ఆయన గెటప్ ఒకటి. అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి తుమ్మ చెట్లన్నీ కూడా నరుకొచ్చి దునేసాడు ఆయన. ఆ తుమ్మ చెట్లన్నీ నరుకు దునేసిన వలన ఈ రోజుని సస్యశ్యామలం అయిపోయింది, పంటలన్నీ కూడా పండుతున్నాయి ఒకటి. అలాగే సత్యసాయిబాబా గారు మానవ సేవే మాధవ సేవ, మానవులకు సేవ చేయాలి, ఆకలి ఉన్న వాళ్ళకి అన్నం పెట్టాలి, దాహంగా ఉన్న వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలి, ఆయన మానవ సేవ. ఇకపోతే మన మెహర్ బాబా గారు కుష్ఠరోగులు ఉంటారు చూసారా, కుష్ఠరోగులు చూస్తే మనం అంత దూరం పారిపోతాం. కానీ ఆయన ఏం చేసేవారంటే మెహర్ బాబా గారు వాళ్ళకి స్నానం అది చేయించి బట్టలు అవి వేసి కుర్చీలో కూర్చోబెట్టి ఒక వెండి కంచం వెండి చెంబు తీసుకొచ్చి ఆయనకి పాదపూజ చేసి వాళ్ళకి భోజనాలు పెట్టి బట్టలు పెట్టి కాగలించుకునేవారు ఆయన. ఎలా చేయగలం? మన ఇంట్లో మన భార్యకి కానీ, లేదా మన భర్తకి కానీ, లేదా మన పిల్లలకి కానీ, అత్తగారికి కానీ, తల్లికి కానీ, తండ్రికి కానీ, మన కుటుంబ సభ్యులు ఎవరైనా అని దగ్గుతారనుకోండి, దూరంగా వెళ్ళిపోతారు. అత్తగారు మీరు ఆ గదిలోనే ఉండండి, యువతలకు రాకండి, మీకు అన్నీ ఇస్తాం అంటారు. మీరు యువతలకు రాకండి, వాతావరణం బాగోలేదు, ఇప్పుడు ఋతువు మార్పు, నెల మార్పు, పాల్గొన మాసం, ఇప్పుడు అమ్మవార్లు తిరిగి రోజులు అని చెప్పి మీరు బయటికి రాకండి, అక్కడే ఉండండి, అన్ని టీ టైం టీ, భోజనం టైం భోజనం అన్నీ ఇస్తాం. అలా కాదమ్మా, టీవీ చూడకపోతే ఏమైపోద్ది, ఉండండి అలాగే గదిలో అంటాం. ఎవరినో ఒకరిని కుటుంబ సభ్యులను.
అందరిని
అలా కాకుండా మెహర్ బాబా గారు ఆ విధంగా ప్రేమగా చూసేవారు.
అందరిని అంటారు.
అయితే అవధూతలు ఎలా ఉంటారంటే బాల ఉన్మత్తానందాయక దిగంబరమునే బాల పిశాచ జ్ఞానసాగర. ఇన్ని కోట్లాన మంది కోట్ల మంది ఉండగా ఎవరు అవధూత, ఎవరు భక్తుడు, ఎవరు మహాభక్తుడు, ఎవరు సామాన్యుడు, ఎవడు మూర్ఖుడు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు మనిషిని ఎలా చూస్తామమ్మా? ఆ మనిషి హృదయాన్ని మనం చూడగలమా? చూడలేమా. కానీ వాడి సాధనా స్థితి మనం చూడగలమా? చూడలేం. ఈ అవధూత అనేటువంటి వ్యక్తి గెటప్ ఎలా ఉంటుందంటే మనకు అంతు పట్టనటువంటి విధంగా ఉంటుందమ్మా. దొరకరు వాళ్ళు. ఏం చేద్దంటే మనకి 100 మంది రావాలి భక్తులు, 100 మంది దండం పెట్టాలని కోరుకోరు, నెంబర్ 1. తర్వాత ఈ భక్తులు అందరూ కూడా మనకి ఒక్కొక్క పూట ఒక్కో రోజు భోజనం ఏర్పాటు చేయాలి అని అనుకోరు, అందరూ తలుపు 100 ఇవ్వాలి అని అనుకోరు, కారులో తిప్పాలని అనుకోరు, ఏమనుకోరు అనమాట. వాళ్ళు దేని గురించి వచ్చారంటే ఈ భూమండలం మీదకి జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. జై జవాన్ అనేటువంటి వ్యక్తి మన భారతదేశం సరిహద్దుల్లో, దేశ సరిహద్దుల్లో ఉంటే దేశాన్ని సంరక్షణ చేస్తూ ఉంటారు ఒకటి. జై కిసాన్ అంటే రైతు భూదేవి సేవ చేస్తూ ఉంటాడు. తెల్లారి గంటలు 4 గంటలకు వెళ్ళిపోయేవారు పొలాలు, రాత్రి 7ంటికి 8ంటికి వచ్చేవారు. పిల్లల్ని చూసేవారు కాదు, నాన్న ఎలా ఉంటాడో కూడా తెలియదు కొంతమందికి. అలా ఉంది వ్యవసాయాలు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది, యంత్రాంగం వచ్చేసింది. 9ంటికి వెళ్తున్నారు, 4 అవుతున్నారు, డబ్బులు రెడీయా అని, ఇంకా పని అవ్వలేదు కదా అంటే రేపు చేయించుకోండి అని వదిలేసి వచ్చేస్తున్నారు అంతే. అలా వచ్చేసింది 12 రోజులు.
అలాగే జై జవాను జై కిసాను. ఆ సైనికుడు సరిహద్దుల్లో కాపలా కాస్తూ ఉంటాడు. వాళ్ళ తల్లిని, తండ్రిని, భార్యని, బిడ్డల్ని అందరినీ వదిలేసి మంచు, ఎండ, వాన, పగలు రాత్రి లేకుండా చేస్తున్నాడు. వాళ్ళకి శతకోటి నమస్కారాలు. వాళ్ళు అలా సరిహద్దులో ఉన్న వల్లనే మనం హాయిగా పడుకుని హాయిగా మనకు కావాల్సిన సరిహద్దులో ఉన్నటువంటి ఆ యొక్క సైనికుడు. తర్వాత రైతు ఊర్లో ఉంటూ పగలనగా రాత్రనక ఆ సరిహద్దుల్లో గొడవలు వస్తూ ఉంటాయి. నీరు నీకు కాదు నాకు కాదు, ఈ బోధి వెళ్తానికి లేదు రావడానికి లేదు, ఎన్ని గొడవలు ఉంటాయో రైతు అన్ని కష్టపడి ధాన్యం పండించి ఇక్కడ పండించినటువంటి ధాన్యం ఎక్కడికి వెళ్తుందో, ఎవరి కడుపులోకి వెళ్తుందో ఎవరికి తెలియదు. అలాగే రైతు యొక్క రుణం, భోజనం లేకపోతే కోటి రూపాయలు ఉంటాయమ్మా, భోజనం లేదు ఉపయోగం ఉంది, అన్నం ఉండాలి కదా. ఎంత కోటీశ్వరుడికైనా ఎంత లేనాడికైనా అన్నం ఉండాలి. అలాగే రైతు యొక్క రుణం మనం తీసుకోవాలి. అదేవిధంగా ఈ అవధూతలు అనేటువంటి వాళ్ళు జనాల మయాన్ని ఉంటారు. మనం ఎన్ని పాపాలు చేస్తున్నామమ్మా? సరిగా ఉందని చెప్పేసి నీళ్ళని కాస్తున్నాం, సరిగా ఉందని చెప్పేసి వేడి నీళ్ళు కాచుకుంటాం కదా, హీటరో లేదా పొయ్యి మీద ఏదో మొత్తం మీద నీళ్లు కాస్తాం కదా, వంట వండుకోవడానికో తినడానికోనో. ఆ నీళ్ళలో ఎన్ని క్రిములు ఉంటాయి, ఆ క్రిములన్నీ చనిపోతున్నాయి కదా. మన స్వార్థం కోసమే చేస్తున్నాం కదా. మనం నడిచి వెళ్తున్నాం, మన కాళ్ళ కింద ఎన్ని క్రిములు చనిపోతున్నాయి. మనం తెలియనటువంటిది ఎంతో కర్మ చేస్తున్నాం. ఈ కర్మ అంతా కూడా మనం నివృత్తి చేసుకోవాలంటే మన వల్ల కాదు. ఏంటి,
మన వల్ల కాదు.
కల్లో జేజం తిరిగి రావాలి. ఈ గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి మనమందరం కూడా ఏ ఆశ్రమంలో ఉన్నామండి? గృహస్థాశ్రమంలో ఉన్నాం. ఈ గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి ఈ భక్తులందరూ కూడా, ఈ మానవులందరూ కూడా చేసేటువంటి కర్మని నివృత్తి చేయడం కోసం అవధూత రూపంలో పరమేశ్వరుడు వస్తాడు. వాళ్ళు సామాన్యులు కాదు. మీకు ఫస్ట్ ఏం చెప్పాను, బాలుడి కింద కనపడతాడు, చంటి పిల్లాడి కింద తిరుగుతాడు. ఆ షిరిడిలో సాయినాథుడు పిల్లలతో ఆడుకున్నాడు కదా, స్టోరీ చదువుకోండి మీరు. షిరిడి సాయినాథుడు పిల్లలతో ఆడుకుంటాడు అంటే పిల్లాడి కింద ఉంటాడు, బాలుడి కింద ఉంటాడు, ఉన్మత్తుడి కింద ఉంటాడు. చూడండి, ఎవరైనా మనకు తెలుసున్న వాళ్ళు ఎవరైనా బాగా తాగేసి వేళ 1వ తారీఖు 4000 అందేసుకుని తాగేసి తెగ తిరిగేస్తున్నారు. ఏ తాగారు ఎక్కడ, నమస్కారం రా బాబు, జై మహాకాళి, ఊరికి ఇలా ఇల్లు వచ్చేస్తాను అలా చెప్పండి అంతే అన్నాడు. లేకపోతే నేను ఎందుకు వద్దు, మీరు ఆడికి ఒక స్టోరీ చెప్పి ఆడికి విధి విధానంలో ఒక స్టోరీ చెప్పాలి. ఇక్కడ చెప్పిన ఉపన్యాసం ఆడికి సూట్ అవ్వదు.
చేయలేని అబ్బాయి, చేయలేని అబ్బాయి అండి.
ఏదో ఒక అబ్బాయి నాకు మాత్రం ఎవరో ఒకరు ఉంటారు కదమ్మా,
అదే.
వాళ్ళకి చెప్పి ప్రవచనం వాళ్ళకి చెప్పాలి. శభాష్ రండి ఈసారి అన్నాడు, అందుకే ధైర్యంగా వస్తాను. అలా ఉన్మత్తుడు అంటే వాడు తాగి ఏవో మాట్లాడుతూ ఉంటాడు, కాకుండా ఏవేవో మాట్లాడుతుంటాడు. ఉన్మత్త స్థితి అంటే అది. ఉన్మత్త స్థితి అన్నది అది. తాగిన వ్యక్తి ఎలా మాట్లాడుతుంటాడో వైనం లేకుండా, అలా ఉన్మత్త స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడు, తాగడాడు. ఉన్మత్త స్థితి అంటే అది. బాల ఉన్మత్త ఆనందాయక దిగంబరమునే, దిగంబరంగా ఉంటాడు. ఆ దిగంబరంగా ఉన్నటువంటి వ్యక్తులు హైదరాబాదు నాంపల్లి బాబా గారు, మన దగ్గరలో రేల దుర్గయ్య స్వామి గారు, అలాగే విజయవాడ దగ్గర వెంకటపాలెం పోలేదాత్ గారు, ఇలా అవధూత అన్న వాళ్ళు అందరూ కూడా దిగంబరంగానే ఉంటారు. బయటకు వచ్చేటప్పుడు కొంతమంది వస్త్రాలు ధరింపజేస్తారు. ఆ కూడా ఉన్నటువంటి శిష్యులు వీరరాఘవరెడ్డి గారు లాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు సిగ్గుపడతారంటే కట్టుకోండి కట్టుకోండి అని 1000 సార్లు అడిగితే పోరా అని కట్టుకుంటారు. లేకపోతే అక్కర్లేదు వాళ్ళకి. వాళ్ళకి దేహంతో తాదాప్యం ఉండదండి, దేహవాసన ఉండదు వాళ్ళకి. ఈ దేహం నాది అనేటువంటి భ్రాంతి ఉండదు వాళ్ళకి, దేహవాసన లేదు. తర్వాత అమ్మగారిని చూసినా, అయ్యగారిని చూసినా, చిన్నపిల్లల్ని చూసినా, పెద్దాన్ని చూసినా, ఎవరిని చూసినా, ఎవరిని చూసినా కానీ వాళ్ళలో స్తంభన ఉండదు, చలించిపోరు, దేహవాసన లేదు. తర్వాత లోకంలో ఏమనుకుంటారు అన్నది ఉండదు, శాస్త్రవాసన ఉండదు. అంటే దేహవాసన, లోకవాసన, శాస్త్రవాసన మూడు వాసనలకి అతీతంగా ఉండేటువంటి వ్యక్తే అవధూత. పిశాచ ఇలా జల్లవి పెరిగిపోయి శ్మశానంలో ఉంటాడు, జల్లవి పెరిగిపోతే శ్మశానంలో ఉంటాడు, పిశాచ రూపంలో ఉంటాడు. ఆయన చూస్తే భయపడతారు, కానీ ఏం చేయలేరు. జ్ఞానసాగర జ్ఞాని అరుణాచలం రమణ మహర్షి గారు, జిడ్డు కృష్ణమూర్తి గారు, శ్రీకృష్ణ పరమాత్మ, వీళ్ళందరూ కూడా జ్ఞానులు. మనకి తెలియనటువంటి విషయాలన్నీ కూడా మనకి విషయాలు తెలియజేస్తారు. అవి రాను రాను గ్రంథ రూపంలో వస్తాయి మనకి. ఇదన్నమాట బాల ఉన్మత్తానందాయక దిగంబరమునే బాల పిశాచ జ్ఞానసాగర. ఏమంటే ఇది అవధూత అనడానికి ఏంటంటే నిదర్శనం అంటే, వాడు మన కంటికి అంటే మన బాహ్య చూపుతోటి చూస్తున్నాం కాబట్టి ఆడేదో పిచ్చాడి కింద, బెగ్గర కింద, అసహ్యం కింద కనపడతారు. కానీ మనం ఆడి దగ్గరికి వెళ్ళి చూస్తే 6 నెలలు కాదు, సంవత్సరం కాదు, 10 సంవత్సరాలైనా అయ్యి ఉంటుంది స్నానం చేసి. మనం ఉదయం స్నానం చేసి సాయంత్రం స్నానం చేయకపోతే ఒళ్ళు వాసన వచ్చేస్తుంది. ఉదయం స్నానం చేసి సాయంత్రం స్నానం చేయలేదనుకోండి, మన ఒళ్ళు మనకే వాసన వచ్చేస్తుంది. వాళ్ళు 6 నెలలు ఏంటి, 6 సంవత్సరాలు ఏంటి, 10 సంవత్సరాలు ఏంటి, 50-30 సంవత్సరాలైనా కానీ స్నానం చేయరు. కానీ వాళ్ళ దగ్గర ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాదు కదా, గుడ్ స్మెల్ వస్తుంది. తర్వాత వాళ్ళ యొక్క చూపు, పులి కళ్ళు ఎలా ఉంటాయండి, పులి కళ్ళు, పులి ఉంటుంది కదా, ఆ పులి కళ్ళు ఎలా ఉంటాయండి, ఆ కళ్ళలాగా ఉంటాయి. లైట్లన్నీ కట్టేసినా కూడా రాత్రి అప్పుడు కూడా మెరుస్తూ ఉంటాయి కళ్ళు వాళ్ళవి. అవధూతల కళ్ళు మెరుస్తూ ఉంటాయి. వాళ్ళ దగ్గర నుంచి సువాసన వస్తుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన వెంటనే మనకు ఒళ్ళు జలజలిస్తుంది అనమాట. వాళ్ళు ఏ బీడీయో సిగరెట్ కాలుస్తారు, ఏంటి బీడీ సిగరెట్ కాలుస్తారు ఏంటంటే అగ్నితో తాదాప్యం పొందడం, అగ్ని ఉపాసన అంటారు దాన్ని. ఏంటి స్వామీజీ అంటున్నారు, గురువు గారు అంటున్నారు, ఇలా బీడీలు సిగరెట్లు కాలుస్తున్నారు ఏంటి అనుకోండి. ఇక్కడ గోపాలపురం ఉంది, రావులపాలెం దగ్గర గోపాలపురం బాబు గారు ఒకసారి వచ్చారు కదా, సిగరెట్లు బాబా అంటారు.
సిగరెట్లు బాబా అంటారు.
సిగరెట్లు కాలుస్తూనే ఉంటారు. రోజుకి ఎన్ని 20 పెట్లు 30 పెట్లైనా కాలుస్తారు.
అందరూ పట్టుకెళ్తారు కదండి.
మనం ఓ పెట్టి కాలుస్తేనే అయ్యో బాబాయ్ 100 రూపాయలు అయిపోయింది. ఇప్పుడు సిగరెట్ అయినా పదే అండి.
100 రూపాయలు ఇబ్బంది పెట్టి మరి ఆయనకి 20 పెట్టి 25 పెట్లు ఎలా వస్తున్నాయి ఎవరిని అడగడం. అలా వచ్చిన భక్తులు అలా ఇచ్చేసి వెళ్ళిపోతుంటారు, అలా కాలుస్తూనే ఉంటారు.
అలారంకండి.
అలాగే భయం వేసి డాక్టర్ గారిని కాకేసి బలవంతంగా చెక్ చేయించారు. ఏం లేదు బ్రహ్మాండంగా ఉంది ఆయన అన్నారు. ఇప్పుడు అప్పుడే ఇంచుమించుగా 25 సంవత్సరాలు చాలా సిగరెట్లు కాలుస్తూనే ఉన్నాడు ఆయన. రోజుకి 20 పెట్లు 25 పెట్లు తక్కువ అంటే 25 సంవత్సరాల నుంచి టెస్టింగ్ చేయించారు, ఏమీ లేదు. మరి లెన్సులు పట్టేయాలి కదా. మీరు సిగరెట్ ఊరికేలా పీల్చి మీరు కదా ఆడాలి కదా, మీకు ట్రైల్ చెప్తున్నాను. సిగరెట్ ఎలాగ మొగాడు కాల్చిన వాళ్ళు ఉంటారు కదా, ఎవడో ఒక నాలాంటి కొట్టుకాడు సిగరెట్ అలవాటు ఉన్నవాడు ఇలా కాల్చి సిగరెట్ పక్క పెట్టేసి వైట్ కొట్టు ఒకటి ఎలా పెట్టి ఫూమని ఉదవే అనమన్నాడు. ఫూమని వస్తే నల్లగా వస్తుంది, అది లోపల మింగేస్తూ ఉంటారు సిగరెట్ కాల్చిన చుట్ట. ఇంకా చుట్ట మంచిది, చుట్ట మంచిది. ఇంకా సిగరెట్ బీడీ మీద చుట్ట మంచిది, అది ఆయుర్వేదం మెడిసిన్ లాంటిది అది చుట్ట. అలాగని కాల్చకండి, మంచిది అన్నారు కదా అని విషయం చెప్తున్నాను అంతే, విషయం చెప్తున్నాను అంతే. అలాగే ఆ విధంగా ఉంటాడండి. తర్వాత వాళ్ళు కాల్చి బీడీలు సిగరెట్ కాల్చుకుని పాడేసిన అగ్గిపుల్ల పాడేస్తాం కదండి. అగ్గిపుల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందమ్మా? కాల్చి పాడేసింది అగ్గిపుల్ల తిండి ఆయన దగ్గర నుంచి నేను ఒక అవధూతం చెప్తాను, మీరు ఏమీ చేయక్కర్లేదు. వాడు మహాత్ముడు అవును కదా అన్నది పక్కే పెట్టండి. వాడు బీడీ నోట్లో పెట్టుకుని వెలిగించుకుని ఇలా పాడేస్తారు అగ్గిపుల్ల. అగ్గిపుల్ల తేడా మీరు తేలేరు, మీ వల్ల కాదు. అంతా పవర్ఫుల్ అనమాట. అంటే కొట్టేస్తారని అంటే ఏం కొట్టడం, తిట్టేస్తారని అంటే ఏం తిట్టడం. అక్కడికి వెళ్ళేసరికి మనకి షివరింగ్ వచ్చేస్తుంది. ఏం చేత వస్తుందంటే వాడు చేసేటువంటి సాధన అటువంటిది. మనం ఒక పూట టిఫిన్ చేయకపోతే ఉండలేం. వాళ్ళు ఎన్ని రోజులైనా భోజనం లేకుండా టిఫిన్ లేకుండా ఉండగలరు. ఎండైనా అలాగ ఉండగలరు. ఎండలో మనం జోడు లేకుండా నడవగలమండి? దుర్గస్వామి నడిచేస్తారు ఎండలో. కాళహస్తిలో ఒక అవధూత ఉన్నాడు, ఆయన అంతే. అలాగే ఎంత ఎండైనా కానీ కారు రోడ్డు మీద నుంచుని ఉంటాడు, ఎంత ఎండైనా. మళ్ళీ కాలు పైకెత్తి కాలు కింద ఎట్టి ఉండదు. సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం దాకా కూడా సూర్యుడికి ఎదురుగా నుంచి అలా నుంచునే ఉంటాడు. ఆయన గెటప్ ఎలా ఉంటుందంటే చిరిగిపోయిన షర్టు, చిరిగిపోయిన